నమస్తే, welcome to TIJ. నేను మీ journalist Siddhu. So భారతదేశంలోనే ఉంటూ, ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ గాలి పీల్చుకుంటూ, ఇక్కడే పుట్టి పెరిగి ఈ దేశానికే అపకారం చేయాలని చూస్తున్న చాలామందిని ఎవరైతే ఈ pakistan కి సంబంధించిన స్పైస్ ఉన్నారో, pakistan బంగ్లాదేశ్కి సంబంధించిన స్పైస్ ఎవరైతే మన మధ్యలో ఉన్నారో, సో వాళ్ళనైతే ఎన్ఐఏ చాలా చాకచక్యంగా పట్టుకుంటుంది. సో ఎవరైతే pakistan కి ఈ మధ్యలో వెళ్ళారు, లేకపోతే pakistan కి సంబంధించిన వార్తలు ఏమైనా వస్తుంటే వాటిని వైట్ వాష్ చేస్తున్నారు, వాళ్ళందరూ కూడా స్పెషల్లీ ఎన్ఐఏ నిఘాలో మాత్రం, ఎన్ఐఏ రాడర్లో మాత్రం ఇప్పుడు చిక్కుకున్నారు అనేసి అనుకోవచ్చు. bayya sunny yadav గురించి అయితే ఇప్పుడు కాంట్రవర్సీ నడుస్తుంది. కానీ అంతకన్నా ముందు jyotimalhotra అనేసి ఒక ఆమెని, ఒక యూట్యూబర్ని పట్టుకోవడం జరిగింది. సో ఆమె ప్రజెంట్ ఎన్ఐఏ అధికారులు ఆమెని విచారిస్తున్నారు. సో ఏ ఏ ప్లేసెస్కి తిరిగింది, ఎలాంటి న్యూస్ని pakistan తో షేర్ చేసింది, అసలు pakistan లో తిరిగేటప్పుడు ఆమెకి గన్ మెన్స్ ఇవ్వాల్సిన అవసరం pakistan ప్రభుత్వంకి ఎందుకు వచ్చింది అనేసి, ఇలాంటి వాటికి పెద్దగా jyotimalhotra దగ్గర నుంచి ఆన్సర్లు ఉండవు అనేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే jyotimalhotra అన్నది ఒక సాధారణ యూట్యూబరే, ఎన్నో లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నంత మాత్రాన ఆమెకి pakistan ప్రభుత్వం గన్మెన్స్ ఇచ్చి ఆ దేశంలో తిప్పాల్సిన అవసరం అయితే అసలు లేదు. కానీ మనం వీడియోస్ చూసుకుంటే మాత్రం ఆమెకు సంబంధించిన వీడియోస్ ఏవైతే వ్లాగ్స్ చేసిందో అందులో క్లియర్గా, క్రిస్టల్ క్లియర్గా ఆమెకి గన్మెన్స్ ఇచ్చినట్టు, అండ్ ఆ గన్మెన్స్ టీ తీసుకురావడము, ఆమెకు సంబంధించిన ఫుడ్ని తీసుకురావడము, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఈమె వెనకాల ఐఎస్ఐ వాళ్ళు, లేకపోతే pakistan కి సంబంధించిన ఇంకెవరో పెద్ద ప్రముఖుల పేర్లు అయితే కంపల్సరీగా ఉన్నాయి. అండ్ అక్కడి మిలిటరీ ఆర్మీ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. సో భారతదేశం గురించి ఎలాంటి నిఘా సమాచారం ఏదొచ్చినా కూడా వాళ్ళకి ఒక రకమైన సంబరమే అన్నమాట. అలా ఎవరైతే లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారో సో వాళ్ళందరినీ ఎర వేస్తున్నారన్నమాట. సో నదుల్లో, సముద్రాల్లో ఎలా అయితే ఎరవేసి చేపల్ని పట్టుకుంటారో అలా డబ్బులు ఆశ చూపెట్టి వీళ్ళని ఎరవేస్తున్నారు. సో అందులోనే ఈ bayya sunny yadav కూడా చిక్కినట్టు కనిపిస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ jyotimalhotra అండ్ bayya sunny yadavకి మధ్యన డిఫరెన్సెస్ అండ్ సిమిలారిటీస్ కూడా ఉన్నాయి. డిఫరెన్స్ వచ్చేసి లాంగ్వేజ్ బ్యారియర్. ఇక్కడ ఈ సన్నీ యాదవ్ అంత అనర్గళంగా హిందీ మాట్లాడలేడు, అయినా కూడా అతను pakistan కి ఒక స్పై లాగా పనిచేసిండు అని కొన్ని ఏవైతే ఛానల్స్ ఉన్నాయో main channels, main stream media వాళ్ళందరూ చెప్పుకొస్తున్నారు. అండ్ jyotimalhotra గురించి మనకు అందరికి తెలిసిందే. సో అక్కడ హర్యానాలో పుట్టి పెరిగింది అండ్ ఆమె స్పైగా అక్కడ వర్క్ చేస్తుంది అనేసి, అండ్ ఆమె ఎవరితోనైతే అక్కడ pakistan లో కలిసి తిరిగిందో, ఎవరితోనైతే అక్కడ రూమ్స్ షేర్ చేసుకుందో, సో వాళ్ళందరూ ఐఎస్ఐకి సంబంధించిన వాళ్ళు అండ్ వాళ్ళే ఇక్కడ pakistan ఎంబసీలో వర్క్ చేస్తున్నట్టు కూడా ఈజీగా మనం గుర్తించవచ్చు. వాళ్ళకి సంబంధించిన కొన్ని వీడియోస్ కూడా ఇంతకుముందు వైరల్ అయ్యాయి. సో భారతదేశం పైన ఏదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ pakistan దాడి చేసిందో, pakistan ప్రేరేపిత ఉగ్రవాదులు ఎవరైతే దాడి చేశారో ఆ టైంలో ఒక కేక్ని ఈ pakistan కి సంబంధించిన ఒక స్పై ఎవరైతే ఉన్నాడో ఆఫీస్లో వర్క్ చేసేవాడు, సో అతను తీసుకెళ్లడం జరిగిందన్నమాట. అతన్ని కొంతమంది మీడియా వాళ్ళు అడిగారు, భారతదేశం అండ్ pakistan మధ్యలో ఈ వాతావరణం బాగాలేని సమయంలో మీరు కేక్ని తీసుకువెళ్ళి ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే ఇండియా పైన pakistan దాడి చేసింది కాబట్టి దాన్ని మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారా అనేసి కూడా అక్కడ అడగడం జరిగిందనమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే ఆ తర్వాత jyotimalhotra అదే ఐఎస్ఐ ఏజెంట్తో పాకిస్తాన్లో అక్కడి సంబరాల్లో పాల్గొనడము, పాకిస్తాన్కి వెళ్ళడానికి వాళ్ళే హెల్ప్ చేయడము, అండ్ కొన్ని చైనీస్ యాప్స్ ద్వారా వీళ్ళు మాట్లాడుకోవడం, ఇదంతా ఎన్ఐఏ వాళ్ళకి తెలిసే ఆమెని బందీ చేయడము అండ్ ఆమెని ఇన్వెస్టిగేషన్ చేయడం ఇదంతా నడుస్తుంది. సన్నీ యాదవ్ కూడా అంటే ఇండియా పాకిస్తాన్కి మధ్యన బాలేదు పొజిషన్ అన్న టైంలో సో ఆయనకు సంబంధించిన పాకిస్తాన్కి వెళ్ళిన వీడియోస్ని రిలీజ్ చేయడం, అంతకుముందే పాకిస్తాన్కి వెళ్దామనేసి ట్రై చేసిన సన్నీ యాదవ్ సో ఈ మోటో బ్లాగర్ ఎవరైతే ఉన్నాడో సో అప్పుడు వీలు కాలేదు. అప్పుడు వెళ్దాం అనుకున్నది నిజంగా అసలు ఎందుకు వెళ్దాం అనుకున్నాడో అన్నది కూడా ఎన్ఐఏ వాళ్ళు ఇప్పుడు దర్యాప్తులో బయటకు తీస్తున్నారు. అంటే ఈసారి ఏదైతే వీడియో వైరల్ అయిందో ఈ bayya sunny yadav ఎవరైతే జకీర్ నాయక్ని క్వశ్చన్ చేయడము అండ్ అతని ప్రోగ్రామ్స్లో పాల్గొనడము, సో అలాంటి ప్రోగ్రామే ఇంతకుముందు కూడా ఈయన ఎప్పుడైతే అర్జీ పెట్టుకున్నాడో, ఎప్పుడైతే పాకిస్తాన్కి వెళ్దాం అనుకున్నాడో ఆ టైంలో అక్కడ అర్జీ పెట్టుకున్నప్పుడు అక్కడ కూడా జాకీర్ నాయక్కి సంబంధించిన, అంటే మలేషియాలో ఉంటాడు కదా ఈ జాకీర్ నాయక్ అనేసి ఇస్లామిక్ ప్రీచర్, సో మలేషియా నుంచి ఇక్కడికి వస్తుంటాడు అనమాట. సో అలా వచ్చిన టైంలోనే ఎందుకు ఆయన్ని కలవడానికా లేకపోతే ఏంటి అనేసి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా జాకీర్ నాయక్ టైంలో ఇతను అర్జీ పెట్టుకున్నప్పుడు అది దాన్ని డినై చేసేసారు. అంటే అతనికి pakistan లోపలికి వెళ్ళడానికి పర్మిషన్స్ అనేవి దొరకలేదు. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే ఈ జాకీర్ నాయక్ మళ్ళీ వచ్చాడో అప్పుడు అదే టైంలో ఇతనికి pakistan వీసా రావడము అండ్ అతను వెళ్ళిపోవడము, మోటో వ్లాగ్స్ చేసుకుంటా అనేసి అక్కడికి వెళ్ళిపోవడము, పాకిస్తాన్కి సంబంధించిన నువ్వు ఆ దేశాన్ని వైట్ వాష్ చేయడానికి హిందూ ధర్మాన్ని గురించి అక్కడ క్వశ్చన్స్ వేయటము, దానికి ఆయన వ్యంగ్యంగా ఆన్సర్స్ ఇవ్వటము, ఇవన్నీ మనము వీడియోస్లో చూస్తున్నాం. సో ఇంత జరుగుతున్నా కూడా భారత్ అండ్ pakistan మధ్యన ఇంత జరుగుతున్నా కూడా సో ఈ వైట్ వాష్ చేయడానికి అతని వీడియోస్ని నేను పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళాను, పాకిస్తాన్తో నాకు ఎలాంటి ఫ్రెండ్షిప్ ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి నేను అసలు పాకిస్తాన్కి వెళ్ళాలనుకుంటున్నాను అంటే అదేదో ఒక స్వర్గమైనట్టు పాకిస్తాన్కి వెళ్ళాలి అనేసి ఇతని తాపత్రయం చూస్తుంటే నిజంగానే ఒక రకమైన కోపం వస్తుందన్నమాట. పాకిస్తాన్కి సంబంధించిన వీడియోస్ని వైట్ వాష్ చేయడానికి bayya sunny yadav ఈ సోషల్ మీడియాని యూజ్ చేసుకున్నాడు అనమాట. సో వెను వెంటనే ఇండియా pakistan మధ్యలో ఈ గొడవలు జరుగుతున్నప్పుడే సో ఇదే టైంలో నా వీడియోస్ కూడా క్లిక్ అవుతాయి అనుకున్నాడో లేకపోతే వైట్ వాష్ చేద్దాం అనుకున్నాడేమో కానీ ఒక పొరపాటు మాత్రం చేశాడు. సో ఆ వీడియోస్లో ఆయన చెప్పడము, నన్ను కొంతమంది అక్కడ హెల్ప్ చేస్తున్నారు, అందులో ఒక లేడీ కూడా ఉంది అనేసి చెప్పుకొని రావడము. సో ఇదంతా అతను మాట్లాడుతూ మాట్లాడుతూ అబోటాబాద్ అనేసి ఒక ఏరియా గురించి కూడా చెప్పాడు అనమాట. ఆ అబోటాబాద్ ఏంటి అంటే పాకిస్తాన్లో ఒక నగరం. ఆ నగరంలోనే ఇంతకుముందు లాడెన్ని చంపేశారనమాట. లాడెన్కి సంబంధించిన ఉగ్రవాద శిబిరం మెయిన్గా అక్కడే ఉండింది. సో అమెరికాకి సంబంధించిన ఆర్మీ వాళ్ళు లాడెన్ని మట్టుబెట్టింది అక్కడే అబోటాబాద్లో. సో ఆ అబోటాబాద్ నుంచి ఇతను అసలు ఎలాంటి సంప్రదింపులు జరిపాడు, అక్కడ ఎవరిని కలిశాడు అన్నది కూడా ఎన్ఐఏ వాళ్ళు తీస్తున్నారనమాట ఈయన దగ్గర నుంచి ప్రతిదీ. సో ఎప్పుడైతే ఇతను చెన్నైకి వచ్చాడో బయట కంట్రీ నుంచి, రాగానే ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగిందన్నమాట. సో ఇదంతా మన అందరికీ తెలిసిందే. సో ఆ అరెస్ట్ చేసిన తర్వాత పరిణామాలు ఇలా ఉన్నాయి. అండ్ ఇతను ఒక బెట్టింగ్ యాప్ని ఏదైతే ప్రమోట్ చేశాడో బిర్యానీ బ్యాట్ అనేసి, ఆ బిర్యానీ బ్యాట్ కంపెనీ కూడా ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అనేసరికి మనం అందరము సరే డబ్బులు పెట్టేస్తే వచ్చేస్తే కదా మనకు డబ్బులు వస్తాయి, లేకపోతే పోతే కొంత మొత్తాన్ని పోతాయి అనేసి ఇలా అనుకుని చాలామంది బెట్టింగ్స్ బారిన పడి ఉరిక అంటే చావు బతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతున్నారు. అండ్ కొంతమంది చచ్చిపోయారు కూడా. వాళ్ళందరూ కొంతమంది రైలు పట్టాలపైనో లేకపోతే సూసైడ్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తూనే ఉన్నారనమాట. ఇవన్నీ మనకు కనిపిస్తున్నా కూడా ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయాలి అనేసి ఈ బయ్యా సన్నీ యాదవ్కి ఎందుకు అనిపించింది? కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ వద్దు వద్దు అనేసి చెప్తున్నా కూడా, ఇతని గురించి మాట్లాడుతున్నా కూడా వాళ్ళ మాటను పెడచెవిన పెట్టేసి ఇతను ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం. ఆ బెట్టింగ్ యాప్స్ కూడా ఇండియాకి సంబంధించిన లీగల్ అయిన బెట్టింగ్ యాప్స్ కావు, ఇది గుర్తుపెట్టుకోండి. ఏదైతే ఈ బిర్యానీ బ్యాట్ అనేసి ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడో అది pakistan సంబంధించిన బెట్టింగ్ యాప్. సో ఆ pakistan సంబంధించిన బెట్టింగ్ యాప్ని ఇక్కడ భారత్లో ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏముంది? సో దానివల్ల మాల్వేర్ కూడా రావచ్చు కదా. సో ఆ యాప్స్ని మనం డౌన్లోడ్ చేసుకున్నప్పుడు ఈ భారత్కి సంబంధించిన, మన దేశానికి సంబంధించిన లొకేషన్స్ ట్రేస్ అవుట్ చేయొచ్చు కదా. సో ఎంతమంది మనం చూసుకుంటే ఒక ఇస్లామిక్ దేశంలో పేజర్లు అన్నవి పేలిపోయినాయి అన్నమాట. సో వాళ్ళ పేజర్లని ట్రాక్ చేసి సో వాటిని ఒకేసారి ఆ దేశం మొత్తంలో ఉన్న ఎన్ని పేజర్లు ఎవరైతే యూజ్ చేస్తున్నారో ఈ ఉగ్రవాదులు వాళ్ళ దగ్గర ఉన్న పేజర్లు పేలిపోయేటట్టు చేశారనమాట. సో అలానే ఇలాంటి యాప్స్ నిజంగా ఇక్కడ మన మొబైల్స్ని పేల్చేసేటట్టు అలాంటివి ఏమైనా మాల్వేర్స్ వస్తాయా, లేకపోతే వాటిని హ్యాక్ చేయడము, లేకపోతే ఈ బ్యాంకింగ్ ఖాతాలు ఇవన్నీ తీసుకోవడం ఇలాంటివన్నీ ఏమైనా జరుగుతాయా, లేకపోతే భారతదేశానికి సంబంధించిన సున్నితమైన విషయాలు ఏమైనా తెలుసుకోవచ్చా అనేసి ఇలాంటివి చాలా ప్రశ్నలు బయటకు వస్తాయన్నమాట. Because మనం ఇప్పుడు ఒక రకమైన కంప్యూటర్ యుగంలో ఉన్నాము. ఇందులో ఏదైనా చేయడం అంటే ఈ వైరస్ ద్వారా ఏదైనా మనం సాధించవచ్చు అనమాట. మీ మొబైల్కి ఆ మాల్వేర్ని పంపించి మీ మొబైల్ని ట్రాక్ చేయడము, లేకపోతే మీ ఇంటిని ట్రాక్ చేయడము, ఆ లొకేషన్స్ని ట్రాక్ చేయడం, ఇలా ప్రతిదీ జరుగుతుంది అనమాట. ఇలా మనమే ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ట్రాకింగ్ చేసే సదుపాయం కల్పిస్తున్నమాట. ఆ బెట్టింగ్ యాప్ ఎక్కడిది, ఏ కంట్రీది అనేది మనం తెలుసుకోకుండా వాటి ప్రమోషన్ని మనము చూసి దాంట్లో డబ్బులు పెట్టడము, ఆ తర్వాత ఓడిపోవడము, ఆ పక్క దేశాలకి ఆ డబ్బులు వెళ్ళడము, ఇదంతా జరుగుతుందన్నమాట. ఇదంతా జరుగుతున్నా కూడా ఇది pakistan సంబంధించిన బెట్టింగ్ యాప్, నేనెందుకు ప్రమోట్ చేయాలి అనేసి ఈ భయ్యా సన్నీ యాదవ్కి ఒక్కసారి కూడా అనిపించలేదా? ఎందుకంటే సోషల్ మీడియా ఈయన్ని ప్రశ్నిస్తూనే ఉంది. సోషల్ మీడియాలో ఈయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయనకి విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్, అతన్ని కలవడానికి వేలాది మంది, వందలాది మంది ఇలా లైన్లు కట్టేవాళ్ళు అనమాట. సెల్ఫీలు, లేకపోతే వాళ్ళ కాలేజీకి సంబంధించిన ఈవెంట్స్ అయినప్పుడు ఈయన ఒక హీరోలాగా చూసిండ్రు. అలాంటి వాళ్ళకి ఈ సన్నీ యాదవ్ ఇప్పుడు ఎలాంటి ఆన్సర్ ఇస్తాడు? ఎందుకంటే ఇటు jyotimalhotra తీసుకున్నా, ఇటు సన్నీ యాదవ్ తీసుకున్నా, లేకపోతే ఈ ఎవరైతే ఇంకా స్పైస్ ఎవరైతే దొరుకుతున్నారో, ఈ గూఢచారులు ఎవరైతే దొరుకుతున్నారో వాళ్ళందరూ ఇటు హిందువులు, ముస్లిమ్స్ అన్న భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కళ్ళు డబ్బులకి లొంగి ఇలాంటివన్నీ, అంటే ఇదే దేశంలో పుట్టి, ఇదే దేశంలో పెరిగి, ఇదే దేశంలో తింటూ గాలి పీల్చుకుంటూ ఇక్కడి కంచంలోనే షిట్ చేస్తున్నారనమాట. ఇలాంటివన్నీ జరుగుతున్నా కూడా ఇప్పటికీ ఎంతోమంది ఇవాళ కూడా బల్బీర్ సింగ్ అనేసి ఒక స్పైని పంజాబ్ నుంచి పట్టుకున్నారు. సో ఇంతకుముందు కూడా పంజాబ్ నుంచి ఒక సిక్కు మనిషిని పట్టుకోవడం జరిగింది. ఇవాళ బల్బీర్ సింగ్ అనేసి ఇంకొక అతను కూడా పట్టుకోవడం జరిగింది అనమాట. అతను కూడా యూట్యూబర్, అతను కూడా కొన్ని సున్నితమైన సమాచారాన్ని pakistan పంపించాడు అనేసి nia వాళ్ళు ఇతన్ని పట్టుకుని వెళ్ళడం జరిగింది. ఇలాంటి వాళ్ళు మన మధ్యలోనే ఉన్నారు. స్లీపర్ సెల్స్ అంటే ఫలానా మతాల వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉంటారు అనేసి అనుకున్న ఇన్ని రోజులు వాటికి ఫుల్ స్టాప్ పెట్టి, లేదు డబ్బులు ఇచ్చేస్తే ఎవడైనా స్లీపర్ సెల్స్ కావచ్చు అండ్ వాళ్ళు దేశానికి వ్యతిరేకంగా ఇలాంటి పనులు చేయొచ్చు అనేసి నిరూపిస్తున్నారు ఇలాంటి అడ్డగాడిదలు. సో దీనిపైన మీరేమంటారు? Jyoti Malhotra north side, south side నుంచి bayya sunny yadav మన పరువు తీసేటట్టయితే ఇక్కడ ఇలాంటి పనులు చేసిండనమాట. సో దీనిపైన మీరు ఏమంటారు? కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.